హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటా ఉదయాన్నే వీడియో షూట్ చేశాను అనుకుంటున్నారండి. కార్తీక మాసంలో కంపల్సరీ నేను ఉదయాన్నే ఐదు గంటలకే నిద్ర లేవడం జరుగుతుందండి. అలాగే నిన్నటి రోజు మా మరిది గారి వాళ్ళ కోడలు అంజన వాళ్ళ చెల్లిది మ్యారేజ్ అంటే వాళ్ళు ఫోన్ చేసి ఎంతో ఇదిగా చెప్పారండి రమ్మని. తను కూడా అత్తయ్య అత్తయ్య గారండి మీరు తప్పకుండా రావాలండి అని చెప్పేసరికి నేను మా ఆడపడుచు విజయవాడ, వాళ్ళది విజయవాడ అండి, విజయవాడ వెళ్దామని చెప్పి మాకు భీమవరంలో ట్రైను సెవెన్ ఫార్టీకి ఉంటుందండి. అందుకని కార్తీక మా అది కూడా కార్తీక మాసం వలన ఉదయాన్నే ఐదు గంటలకు లెగిసి చక్కగా చుక్కని అంటాను కదండి ఎప్పుడు, అలా చుక్కను చూపిద్దామని చెప్పి బయట ఎంత చీకటిగా ఉన్నా కూడా వీడియో తీశానండి. అలాగా చుక్కని చూసి చుక్కకి నమస్కారాలు తెలియచెప్పుకుని చక్కగా పూజా కార్యక్రమాలు ముగించుకుని రెడీ అయ్యేసరికి సెవెన్ అయ్యి సెవెన్ ఫార్టీ అయిందండి. ఎంతో హడావిడిగా ట్రైన్ అసలు అందుతుంది అనుకోలేదు. చక్కగా ట్రైన్ కూడా అందేసరికి మా బాబు ట్రైన్ ఎక్కించి వచ్చేసాడు. మా ఆడపడుచేమో ఆకివీడులో జాయిన్ అయ్యి ఇద్దరం కలిసి విజయవాడ వెళ్ళామండి. విజయవాడ వెళ్ళాక అక్కడ మాలో చక్కగా ఎవరికి ఎవరి పెళ్ళికి వెళ్ళినా రూమ్లు అరేంజ్ చేయడం ఏంటి, హోటల్లో రూమ్లు బుక్ చేయడం ఏంటి చాలా చక్కగా చేస్తారండి. చూడండి మా మాకు విజయవాడలో కుబేరాల ఆ కుబేరా హోటల్ అని చెప్పి అందులో రూమ్స్ ఇచ్చారండి. అసలు ఆ హోటల్ చాలా బాగుంది. అక్కడ మేము దిగి అక్కడ రెడీ అయ్యి మ్యారేజ్కి వెళ్ళడానికి మా మార్నింగ్ మేము బయలు సెవెన్ ఫార్టీకి ట్రైన్ అయితే టెన్ థర్టీ లెవెన్ అయిందండి విజయవాడ వెళ్ళేసరికి. మేము మాకు హోటల్లో రూమ్ బుక్ చేస్తే అక్కడికి వెళ్ళి అక్కడ రెడీ అయ్యి మా మౌనిక వాళ్ళ అత్తయ్య గారు, మా ఎప్పుడు చెప్తాను కదండి మా మరిది గారు అమ్మాయి మౌనిక అని, వాళ్ళ అత్తగారు మామగారు కూడా వచ్చారండి హైదరాబాద్ నుంచి. వచ్చేసరికి వాళ్ళకి తెలిసిన వాళ్ళ మౌనిక అత్తగారి పెద్దమ్మ కొడుకున్నాడని చెప్పి ఆయన కనకదుర్గ అమ్మవారి గుడిలో దర్శనానికి విఐపి దర్శనం రాయిస్తానంటే అందరం రెడీ అయ్యి అక్కడికి బయలుదేరదామని హడావిడిగా ఇదిగోండి చూడండి హోటల్ ఇచ్చే హోటల్లో హోటల్లో రూమ్ ఇచ్చారని చెప్పాను కదండి. హోటల్ కూడా చాలా బాగుందని చెప్పి ఈ విధంగా షూట్ చేశాను. అసలు ఎంత బాగుందోనండి హోటల్.
హోటల్లో ఇచ్చిన రూమ్లో కాసేపు రిలాక్స్ అయ్యి రెడీ అయ్యి మేము అమ్మవారి గుడికి, కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళి, అస్సలు ఎంత రష్గా ఉందనండి కార్తీక మాసం వలన. సెల్లులన్నీ కింద పెట్టేయడం వల్ల నేను అమ్మవారి గుడి చూపించలేకపోయానండి. చాలా రష్గా ఉండడం వలన నాకు షూట్ చేయడం కుదరలేదు. మరొకసారి వెళ్ళినప్పుడు ఆ తల్లి దర్శనాన్ని మీ అందరికీ కలిగిస్తానండి. అసలు అమ్మవారి దర్శనం జరిగింది, ఎంత బాగా జరిగిందో, రెండు కళ్ళు చాలలేదు అమ్మవారిని చూడడానికి అనిపించిందండి. చక్కగా మా మౌనిక వాళ్ళ అత్తయ్య గారు ఉండబట్టి వాళ్ళ పెద్దమ్మగారి కొడుకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి డైరెక్ట్గా అమ్మవారి గర్భగుడిలోకి తీసుకెళ్ళి మాకు దర్శన భాగ్యం కలిగించారండి. ఇదిగోండి హోటల్లో చక్కగా రూమ్ ఇచ్చారు. రూమ్ కూడా అసలు చాలా సౌకర్యంగా ఉండి చాలా బాగుందండి. అక్కడ మేము అప్పుడు గుడికి వెళ్ళి వచ్చి అలాగే ఫంక్షన్ చూసుకుని మ్యారేజ్ చూసు మ్యారేజ్ నైట్ రెండు గంటలకు మళ్ళాన నైట్ భోజనం చేసేసి మేము రూముకు వచ్చి ఉదయాన్నే ఇగండి ఉదయాన్నే రెడీ అయ్యి మళ్ళీ ఉదయం ట్రైను లెవెన్ థర్టీకి ఉంటే అది ఎక్కి మూడు గంటలకల్లా ఇంటికి చేరుకున్నామండి. అసలు మ్యారేజ్ కానీ వాళ్ళు పెట్టిన ఈవెంట్స్ కానీ చాలా బాగున్నాయండి. చూడండి, విజయవాడ అంటే ఎంతో బాగా చేస్తారండి పెళ్ళిళ్ళు. చూడండి ఈవెంట్స్ ఎంత బాగా పెట్టారో. చెప్పాను కదండి, మా మరిది గారి కోడలు అంజనా అని వాళ్ళ చెల్లిది మ్యారేజ్ చాలా చక్కగా జరిగింది. ఈవెంట్స్ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. Welcome song అని పెట్టి అబ్బాయిని అమ్మాయిని తీసుకొచ్చి తీసుకురావడం కూడా ఎంతో బాగా చేశారండి. అది మీరు కూడా చూస్తారని ఈ వీడియోలో ఈ వీడియో నేను తీసి మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా మా మరిది గారి కోడలు అంజనా అని చెప్పాను కదండి, అంజనా అలాగే పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి అసలు డాన్స్ చేశారండి. ఎంత అలా చేశారో, నేను మళ్ళీ అవి పెడితే ఏమనుకుంటున్నానని చెప్పి వాటిని షూట్ చేశాను కానీ ఈ వీడియోలో పెట్టలేదు. ఇదిగండి అమ్మాయిని అబ్బాయిని తీసుకొచ్చేటప్పుడు ఇలాగా అరేంజ్ చేసి తీసుకొచ్చారు. అసలు చాలా బాగా చేశారండి. మీరు కూడా చూస్తారని ఈ విధంగా షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. అలాగే అక్కడ కొన్ని పిక్స్ తీసుకుని మా తోడికోడలు, నేను, మా తోడుకోడలు వాళ్ళ పాప, వాళ్ళ అత్తయ్య గారు, మేమందరం కలిసి కొన్ని పిక్స్ తీసుకుని ఆ రోజు నైట్ విజయవాడలో ఉండిపోయి ఈరోజు మార్నింగ్ మళ్ళీ భీమవరం వచ్చేసామండి. ఎందుకండి మా తోడుకోళ్ళు వాళ్ళ పాప మౌనిక, మా తోడుకోళ్ళు వాళ్ళ అక్కయ్య అండి తను, మా ఆడపడుచు నేను. అలాగే అంజనా అని చెప్పాను కదండి, మా కోళ్ళు, మా కోడలు, మా.